బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa twenty seven acres biggest gated community H M D A approved loans facility కూడా అవైలబుల్.
తెలుగు రాష్ట్రాల్లో భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఒకవైపు వర్షాలు కురుస్తూనే ఉన్నా ఉక్కపోత వేడి తీవ్రత కొనసాగుతోంది. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనంతో ఆంధ్రప్రదేశ్లో పలు జిల్లాలకు వాతావరణ శాఖ భారీ వర్ష సూచన చేసింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈ నెల పద్నాలుగు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఏపీలో ఉత్తర కోస్తా ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడలో భారీ వర్షాలు కురుస్తాయని, నేటి నుంచి వర్షాల తీవ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఇక కాకినాడ, ఉప్పాడ తీరంలో రాకాసి అలలు ఎగసి పడుతున్నాయి. అల్పపీడన కారణంగా సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగసి పడుతున్నాయి. బీచ్ రోడ్డు మీదుగా కాకినాడ పరిసర ప్రాంతాలకు బైక్లపై వెళ్లే ప్రయాణికులు కెరటాల ధాటికి హడలెత్తిపోతున్నారు. తీర ప్రాంతంలో పరిస్థితిని పరిశీలించడానికి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఉప్పాడ వెళ్లారు. ఉప్పాడ బీచ్ దగ్గర ఆయన పైకి అలలు ఒక్కసారిగా దూసుకొచ్చాయి. ఎగసిపడుతున్న అలల ఉధృతిని చూసి స్థానికులను అప్రమత్తం చేశారు ఆయన. గ్రామస్తులను, మత్స్యకారులను కలిసి వారికి ధైర్యం చెప్పారు. సముద్రపు నీరు గ్రామంలోకి చేరటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారికి అన్ని విధాలా అండగా ఉంటామని వర్మ హామీ ఇచ్చారు. ఈ రోజు ఏపీలో అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో పలు చోట్ల పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది వాతావరణ శాఖ. ఇక విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. ఇక బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో హైదరాబాద్లో భారీ వర్షం పడింది. మధ్యాహ్నం నుంచి పలు ప్రాంతాల్లో వర్షం సుమారు రెండు గంటలుగా కురుస్తోంది. ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్ తో పాటు అబ్దుల్లాపూర్ మెట్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రామోజీ ఫిలిం సిటీ పరిసర ప్రాంతాల్లో కుండపోత వర్షం పడింది. సుమారు గంటన్నర పాటు కురిసిన భారీ వర్షంతో పది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, పంజగుట్ట, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తోంది. భారీ వర్షంతో ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు జాతీయ రహదారి వరద నీటితో మునిగిపోయింది. ట్రాఫిక్ కు ఎక్కడికక్కడ అంతరాయం ఏర్పడింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పలు కాలనీల్లో వరద నీరు రహదారులను ముంచెత్తింది. అటు పంజగుట్ట, అమీర్పేట్, అలాగే మియాపూర్, కొండాపూర్లోనూ భారీ వర్షం ముంచెత్తింది. భారీ వర్షానికి విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేపై ట్రాఫిక్ నిలిచిపోయింది. రహదారిపై మోకాల్లోతు వరద నీరు భారీగా ప్రవహిస్తోంది. నగర శివార్లోని హయత్ నగర్ నుంచి పట్టణం వైపుగా వెళ్లే వాహనాలు భారీ వరద నీటి కారణంగా ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. మరోవైపు వాహనదారులు ఇబ్బంది పడకుండా పోలీసులు ట్రాఫిక్ ను నియంత్రిస్తూ ఉన్నారు. రాబోయే రెండు గంటల్లో అబ్దుల్లాపూర్ మెట్, హిమాయత్ నగర్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, బిఎన్ రెడ్డి, బోడుప్పల్, కాప్రా, అల్వాల్, ఉప్పల్, నాగోల్, దిల్సుఖ్ నగర్, అలాగే సరూర్ నగర్, ఓయూ, నాచారం, మౌలాలి, ఈసీఐఎల్, నాగారం, దమ్మాయిగూడ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షం పడే ఛాన్స్ ఉందని అధికారులు తెలిపారు. యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని కూడా పేర్కొన్నారు అధికారులు. ఇక మెదక్ జిల్లాను కుండపోత వర్షం ముంచెత్తింది. ఎడతెరిపి లేకుండా మూడున్నర గంటల పాటు కురిసిన భారీ వర్షానికి మెదక్ జిల్లా మొత్తం కూడా జలమయమైంది. రహదారులతో పాటు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా వరద నీటితో నిండిపోయాయి. మూడున్నర గంటల వ్యవధిలోనే పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ఇక రాజపల్లిలో తొమ్మిది పాయింట్ రెండు, అలాగే పాతూరులో ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. సో ఈ అతి భారీ వర్షాల కారణంగా పిడుగుపాటు వల్ల ఇప్పటి వరకైతే తొమ్మిది మంది మరణించినట్లుగా మనకి సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే మరో నాలుగు రోజులు కూడా ఈ వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేస్తోంది. కొన్ని రాష్ట్రంలోని రెండు తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని జిల్లాల్లో కూడా పిడుగుపాటుతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. సో ఇప్పటికే పిడుగుపాటు వల్ల తొమ్మిది మంది మృతి చెందిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.